మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామపేట క్రైస్తవ నాయకులకు, సంఘ కాపురులకు, విశ్వాసులకు హృదయపూర్వకమైన వందనాలు తెలియపరచుకుంటూ, దేవుని యొక్క రాజ్యంలోకి చేరిన పగడాల ప్రవీణ్ గారి గురించి మనకందరికీ తెలిసినది. ఆయన దేవుని యొక్క రాజ్యంలో చేరి ఉన్నారు. వారి నిమిత్తము ఆదరణ కూడిక ఏర్పాటు చేయబడి ఉంది. ఈ నెల పదవ తేదీ లక్షవారం సాయంత్రం ఐదు గంటలకు ఏర్పాటు చేయబడి ఉంది కనుక దయచేసి మీరందరూ కూడా తరలి రావాల్సిందిగా హృదయపూర్వకముగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ యొక్క సభల్లో ఆ దేవుని యొక్క రాజ్యంలో చేరిన పగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబం కూడా పాల్గొంటూ ఉన్నారు కనుక గమనించండి. దేవునికి మహిమార్థంగా జరగాలని ఆశిస్తూ ఉన్నాం. మీరందరూ తరలి రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. గమనించండి, రాజమండ్రి నుంచి వేమగిరి వెళ్ళే దారిలో హైవే పక్కన వేమగిరి ప్రక్కన ఉన్న ఆ యొక్క గ్రౌండ్స్ లో ఏర్పాటు చేయబడి ఉంది కనుక గమనించవలసిందిగా కోరుతున్నాం.